ఏసీ మిర్చి జెండా పాట కొనకంచి రవికుమార్ కమిషన్ మార్కెట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు తప్పనిసరిగా జెండా పాటలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. ఖరీదారులకు తెలియజేయలేదు. ఈ రోజు ఏసీ మిర్చి జెండా పాట కొనకంచి రవికుమార్ కమిషన్ మార్కెట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు తప్పనిసరిగా జెండా పాటలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము.
పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు, ఐదు వందలు, పద్నాలుగు వేల ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఏడు యాభై, ఎనిమిది రూపాయలు, ఎనిమిది యాభై, ఎనిమిది యాభై, పదిహేను వేలు, పదిహేను వేలు, పదిహేను వేల పాతిక రూపాయలు, పదిహేను వేల పాతిక, పదిహేను వేల పాతిక, యాభై రూపాయలు, యాభై రూపాయలు, పదిహేను వేల యాభై రూపాయలు, పదిహేను వేల యాభై, పదిహేను వేల ఒక్క వంద, ఒక్క వంద, రెండు వందలు, రెండు వందలు, రెండు వందలు, పదిహేను వేల రెండు వందలు, పదిహేను వేల రెండు వందల పాతిక, పదిహేను వేల మూడు వందలు, మూడు వందలు, పదిహేను వేల మూడు వందలు, అశోక్, పదిహేను వేల మూడు వందలు, పదిహేను వేల మూడు వందలు, దో, పదిహేను వేల మూడు వందలు, మూడు వందలు. సందీప్ స్వామి, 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 సందీప్ స్వామి,
జెండా కాదు, జెండా నాకు పెంచి పెట్టుకుంటాం ఎందుకు?
అనే స్వామి, ఐదు రూపాయలని కొట్టేస్తా, పదిహేను వేల ఐదు వందలని కొట్టేస్తా.
జెండా మీద చేయండి అంటున్నా. జెండా పదిహేను వేల నూట యాభై చేయడం, పదిహేను వేల మూడు వందలు అంటాం, మరి రైతులు మమ్మల్ని టార్చర్.
సందీప్ స్వామి ఐదు రూపాయలు, అశోకన్న స్వామి ఐదు రూపాయల మీద కొట్టేస్తా.
నలుగురితో పాటు పాటతో పాటు.
పదిహేను వేల మూడు వందలు, పదిహేను వేల మూడు వందలు, దో.
గారు గారు కానీ
ఏది కొన్నా జెండా కాడ కొనండి, తర్వాత రేట్లు పెంచి
మేము ఇబ్బంది పడుతున్నాం మరి.
చేసేది ఇప్పుడే చేయండి.
బయట పెంచేసరికి అందరు అడుగుతారు మళ్ళా. అన్న స్వామి ఏమన్నా వంద రూపాయల మీద కొట్టేస్తా, నాలుగు వందల మీద. పదిహేను వేల నాలుగు వందలు, పదిహేను వేల నాలుగు వందలు, దో, పదిహేను వేల నాలుగు వందలు, తీన్ తీన్ బార్.
లైక్ చేయండి, షేర్ చేయండి. పదిహేను వేల నాలుగు వందలకి జెండా పాట జరిగింది.
ఈ రోజు ఏసీ మిర్చి జెండా పాట పదిహేను వేల నాలుగు వందలు ధర పలికినది. ఈ రోజు ఏసీ మిర్చి జెండా పాట పదిహేను వేల నాలుగు వందల రూపాయలు ధర పలికినది.